ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నారాయణ. గురుబంధువుల రూపంలో ఉన్న సద్గురునాథులకు నా ప్రణామములు. గురు కటాక్షం అంటే ఏమిటో, గురు కటాక్షం పొందిన నాడు గురు అనుగ్రహం మనకు ఎలా అక్కరకు వస్తుందో తెలిపే లీల ఒకటి శ్రీ కంచి పరమాచార్య స్వామివారు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారి లీలా వైభవంలో జరిగింది. ఇప్పుడు స్మరించుకుందాం. ఒకరోజు శ్రీమఠంకు శ్రీ కంచి పరమాచార్య స్వామివారి సన్నిధికి ఒక భక్తుడు వచ్చాడు. అతని సమస్య ఏమిటి అంటే అతని కుమార్తె వివాహం కుదరటం లేదు, ఆలస్యం అవుతుంది. దానికి జ్యోతిష్కులు చెప్పిన కారణం గురు అనుగ్రహం లేదు, అందుకని వివాహం ఆలస్యం అవుతుంది అని చెప్పారు. ఆ భక్తుడు జ్యోతిష్కుల నుంచి తాను తెలుసుకున్న విషయాన్ని శ్రీ స్వామివారికి విన్నవించుకున్నాడు. ఇదంతా వింటూ అక్కడ ఉన్న తెడియర్ వంచి అయ్యర్ అనే భక్తుడు ఆ భక్తునికి స్వాంతనపరుస్తూ ప్రేమతో, నువ్వు చెబుతున్నది తప్పు, గురు కటాక్షం లభించింది. ఎందుకంటే గురు కటాక్షం ఉండుట వల్ల శ్రీ కంచి పరమాచార్య స్వామి వారి ప్రత్యక్ష సన్నిధి నీకు లభించింది. గురు కటాక్షం ఉండుట వల్ల నీవు ఇక్కడికి రాగలిగావు. ఇక ఏ అడ్డంకులు ఉండవు. మీ అమ్మాయి వివాహం త్వరలోనే జరుగుతుంది అని అయ్యర్ అతనికి చెప్పారు. ఇదంతా శ్రీ పరమాచార్య స్వామి వారు తమ వాక్కుని అయ్యర్ నోటి వెంట ఆ భక్తునికి తెలిసేలా చెప్పించారు. ఈ సంఘటన జరిగినది ఆశ్వేజ మాసం. ఆ భక్తుడు ఆశ్వేజ మాసం ముగిసేలోగా వివాహం ఎలా అవుతుంది, ఆశ్వేజ మాసంలో జరగకపోతే కార్తీక మాసం, మార్గశీర్షం, ధనుర్మాసం అయిన తర్వాత వివాహ విషయాలు మాట్లాడుకుంటారు కదా అని అతను మనసులోనే ఆలోచిస్తున్నాడు ఆ అమ్మాయి తండ్రి ఆయన భక్తుడు. కానీ గురు కటాక్షంకు తిరిగేముంది, ఒకటి రెండు రోజుల తర్వాత సంబంధం కుదరడం, నిశ్చితార్థం జరుగుట అయిపోయింది. ఆశ్వేజ మాసంలోనే వివాహం కూడా జరిగిపోయింది. పరమ సంతోషంతో ఆ భక్తుడు నూతన వధూవరులు తీసుకుని పరమాచార్య స్వామివారి దర్శనంకు వచ్చాడు. శ్రీ స్వామివారికి సాష్టాంగ ప్రణామములు ఆచరించి ఆకస్మికంగా పెళ్లి కుదురుట మరియు పెళ్లి పనుల వల్ల స్వయముగా ఆ విషయం మీకు తెలుపలేకపోయాను, క్షమించండి పెరియవా అని విన్నవించుకున్నాడు. మీ కటాక్షం వల్ల మంచి ఇంటి అబ్బాయి లభించాడు అని ఆనందంగా శ్రీ స్వామివారికి కృతజ్ఞతలు తెలుపుకున్నాడు. శ్రీ స్వామివారు వారిని ఆశీర్వదించి పంపించారు. ఓం నారాయణ ఆది నారాయణ.